నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత నాలుగు రోజులుగా కుంభవర్షం కురుస్తుంది. వరదలు అనేక జిల్లాల్ని ముంచెత్తాయి. మరి కొన్ని జిల్లాల్లో ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. గిరిజన ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాల్లో తలదాచుకుని ఉంటున్నారు. మరి ఇప్పటికే ప్రభుత్వం మరి అన్ని రకాలుగా ఈ వరద బాధితులను ఆదుకునే విషయంలో మరి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం కూడా రంగంలో దిగారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మరి రాష్ట్రంలోని వేల ఎకరాలు పంట నష్టం వాటిల్లింది, కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. మరి రైతులు లబోదిబోం అంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీ కూటమికి ఏదో ఒక విధంగా ఒక పెద్ద తుఫాన్ రూపంలో పెద్ద దెబ్బ తగిలిందని చెప్పి అనుకోవాలా. ఎందుకంటే చాలామంది రైతులు నాట్లేస్తున్నారు చాలా ప్రాంతాల్లో, అవన్నీ కూడా చెరువుల్లాగా మారిపోయాయి. మరి రైతాంగం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈవేళ ఎక్కడికక్కడే రైతులు పడే ఇబ్బందుల్ని మరి ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. మరి దీనికి కూడా కూటమి పైన ప్రతిపక్ష పార్టీలు అటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ మరి పెద్ద ఎత్తున ఒత్తిడి పెంచే ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి టీడీపీ పైన ఒత్తిడి పెంచే ప్రయత్నం చేశారు. మరి అపారమైన అనుభవం ఉన్న chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో వేల లక్షల ఎకరాలు వరి పంట మునిగిపోయింది, రైతాంగం నష్టపోయారు, కోట్ల రూపాయలు కూడా నష్టం జరిగింది. వారిని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, నష్టపోయిన రైతులను ఆదుకోవాలి, వారికి నా ఆర్థికంగా సహాయం చేయాలి ప్రభుత్వం నుండి. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది బాధితులు నీళ్ళలో, ఆ వరద నీటిలో ఇల్లు చిక్కుని మన గృహాల్లో లేకుండా ఎక్కడికాడే పునరావాస కేంద్రాలు ఉన్నారు. వారందరూ కూడా శాశ్వత పునరావాసం కల్పించి మళ్ళీ భవిష్యత్తులో వరదలు వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా వాళ్ళ ఇల్లు మునక్కుండా ఉండేలా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని అటు వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది, ఇటు కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల గారు కూడా డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే రైతులు రైతులను ఆదుకోవాలి ఈ ప్రభుత్వం, chandrababunaidu గారి ప్రభుత్వం. మరి రైతులను ఆదుకోకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. మరి వరద ముప్పు ప్రాంతాల్లో కాంగ్రెస్ కమిటీ పర్యటిస్తుంది, బాధితుల యొక్క ఆవేదన వారి యొక్క పరిస్థితులను గమనిస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఒక నివేదిక తయారు చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababunaidu గారికి కూడా అందించ అందించబోతామని చెప్పి టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటున్నారు. ఏదేమైనా టీ టీడీపీ ప్రభుత్వం పైనప్పుడు వరద ముంపు ప్రభావం పడింది, రైతులు నష్టపోయి ఉన్నారు, ఆర్థికంగా ఆదుకోవాలి. ప్రతిపక్ష పార్టీలు మాత్రం టీడీపీ ప్రభుత్వం పైన దండెత్తే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. మరి ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా chandrababunaidu గారి ప్రభుత్వం రైతులకి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని వారిని ఆర్థికంగా అన్ని విధాలు ఆదుకుంటారా? పంట నష్టం పోయింది కాబట్టి పంట నష్టాన్ని అంచనా వేసి అధికారులను పంపించి అంచనా వేసి వారికి నష్టపరిహారాన్ని చెల్లిస్తారా? లేదంటే వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంతాలు పల్ల ప్రాంతాలు కానీ లేకపోతే రైతాంగం నష్టపోకుండా ఉండాలంటే దూరదృష్టితో ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది మరి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా వరదల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో చాలామందికి చాలామంది రైతులు నష్టపోయారు, పంట పొలాలు మునిగిపోయి ఉన్నాయి, ఇల్లు మునిగిపోయి ఉన్నాయి. వీళ్ళందరూ ఆదుకోవాలంటే ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్గా మారింది. మరి ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ ప్రభుత్వమే ఈ టీడీపీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తుంది. మరి టీడీపీ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకుంటుందా? మరి వారికి కావాల్సిన నష్టపరిహారాన్ని అందించే పనిలో నిమగ్నం అవుతుందా? మరి రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితులను సహకరించాలి, రైతాంగాన్ని ఆదుకోవాలంటే ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుకు వెళ్ళాలి. ఒకవేళ ఏమైనా అధికారులు ఉన్న టీడీపీ ప్రభుత్వం ఆలస్యం చేస్తే ప్రతిపక్షాలు వెంటాడి మన టీడీపీ పైన ఎదురుదాడి చేసే ప్రయత్నం చెయ్యక మానరు. కాబట్టి టీడీపీ కూటమికి ఈ వరదలు ఒక పెద్ద సవాల్గా మారాయని చెప్పి చెప్పాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవతి పట్టు శారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ శారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.